బి రజనీ సరోబా రాయగఢ జిల్లా గుణపూర్ సమీపంలో గల అంబాబడి గ్రామంలో ఒక పేద కుటుంబానికి చెందిన వ్యక్తి. తల్లిదండ్రులు సాధారణ కూలీలు. సరస్వతి కటాక్షం, కళామతల్లి కటాక్షం ఉన్నప్పటికీ పేదరికం వల్ల ముందుకు సాగలేని పరిస్థితిలో గుణపూర్కు చెందిన పంచామన చౌదరి మరియు వారి సతీమణి కలిసి ఆ అమ్మాయిని సేరదీసి చదువుతో పాటు సంగీతంలో శిక్షణ కూడా వారు సొంతంగా ఆ అమ్మాయికి ఇప్పిస్తున్నారు. వారి ఇంటి దగ్గర ఉంచుకుని మొత్తం బాధ్యతంతా వారే చూసుకుంటున్నారు. వారి ప్రయత్నం అమ్మాయి కృషితో భువనేశ్వర్ రేడియో కేంద్రంలో పాటలు కూడా పాడారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సమావేశంలో ఈ అమ్మాయి పాటలు కూడా పాడి వినిపించింది. ఆ సందర్భంగా ఆమెకు సన్మానం కూడా ముఖ్యమంత్రి చేతుల మీదుగా జరిగింది. యూట్యూబ్ ఛానల్లో అనేక పాటలు పాడి పెట్టారు. హిందీ, తెలుగు మరియు ఒరియాలో కూడా పాడతారు. ఆమె ఆంధ్రప్రదేశ్ యొక్క పేరు ప్రఖ్యాతులు తెలియజేయడం కోసం శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ సభ్యులైనటువంటి అనంత గురుస్వామితో పరిచయమై శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూపులో చేరడానికి ఆసక్తి చూపించారు. ఆ విధంగా ఆమె యొక్క కృషి ఫలించి మంచి గాయనిగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాలని మనసారా కోరుకుంటూ శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ తరపున అనేక కార్యక్రమాలు కూడా ఆమెతో చేయించాలని, ఆ విధంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నారు.
శంకర భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదియేష శివని వేదనగా వని వేదనగా పలికిను పదము పరేశ. ఆ అగ్నితప్తమైనది మేను త్యాగమిచ్చి తాను నీలో లీలమైనది. ఆదిశక్తి ఆకృతి అద్రిజాత పార్వతి తానువైన ప్రాణదవుని చింతకు చేరుతున్నది. హా, హా, భవుని భువికి తరవించేలా ధరణి దివిని తలపించేలా ఆ రసతరంగణి లీలా ఎదని నృత్య రకులు చేయిడలివే వేళ భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిదేశ శివని వేదనగా వని వేదనగా పలికిను పదము పరేశ. వ్యోమకేశ నిను హిమగిరి వరసుత ప్రేమ పాసమున పిలువంగా యోగి వేసే నీ మనసున కలగద రాగలేసమైనా హే మహేశ నీ భరత పదాహతి దైత్య శోసనము జరుపంగా భోగి భూసభువనాలిని నిలుపవ భయముద్రలోనా. ఆ, ఆ, నమక చమక ములనాదాన యమక గమక ముల యోగాన ఆ ఆ పలుకుతున్న ప్రాణాన ప్రణవనాథ ప్రథమనాథ శృతి వినరా. భరత వేదముగ ఇరతి నాటముగ కదిలిన పదమిది ఏష. శివని వేదనగా వని వేదనగా పలికిను పదము పరేష. నీల కొందర చాలి పొందర కరుణతో నను గనరా. నీల కందర శైల మందిర మురవిని వదులిదరా. నగజామనోన జగదీశ్వరామ లీందు శేఖర శంకర. భరత వేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది ఏష. శివని వేదనగా వని వేదనగా పలికిను పదము పరేష. Thank you so much. ନମସ୍କାର, ମୁଁ ବିରାଜିନୀ, A B S K P Gunupur କଲେଜର ଷ୍ଟୁଡେଣ୍ଟ। ଆପଣମାନଙ୍କୁ ଗୋଟିଏ ସୁନ୍ଦର ଭଜନ ଗୀତଟେ ଶୁଣାଇବାକୁ ଯାଉଛି। వేణు మాధవా వేణు మాధవా ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వము తున్నదో. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. ఆ శ్వాసలో నేలీనమై ఆ మోవిపై నే మౌనమై నిన్ను చేరని మాధవా. ఏ శ్వాసలు చేరితే గాలి గాంధర్వమవుతున్నదో. మునులకు తెలియని జపములు జరిపినదా మురళీ సఖి, వెనుకటి వ్రతకున చేసిన పుణ్యమిదా. తనువును నిలివన తొలచిన గాయములే తన జన్మకి తరగని వరములు సిరులని తలచినదా. కృష్ణ నిన్ను చేరింది అష్టాక్షరిగా మారింది, ఎలా ఎంత పెన్నది వెదురు తాగ పుండింది వేణు మాధవాని సన్నిధి. ఏ శ్వాసలో చేరితే గాలి గాంధర్వమవుతున్నదో, ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతున్నదో. చల్లని నీ చిరునవ్వులు కనపడక కనుపాపకి నలువైపుల నడి రాత్రి ఎదురవదా. అల్లన నీ అడుగులు సడి వినబడక హృదయానికి అలజడితో అణు అణువు తడబడదా. ఆ నువ్వే నడుపు పాదమిది, నువ్వే మేటునాదమిది, నివాళేగా నామది, నీవే దిన్సు నిమిషమిది, వేణు మాధవాని సన్నిధి. గగ్గరి గరి సరి గగ్గరే రే సరి గ పద సా స ద ప గరి సరే గ గ ధ పద గ పద స ధ ధ ప గ రే గ ధ ప ధ స స ధ ప ధ స స ధ ప ధ రే రే ధ ప ధ రే రే ధ స రే గ రే స రే గ రే స రే గ రే గ రే స రే గ రే స ధ ప గ గ గ ప ప గ గ గ ధ ధ గ గ గ స స ధ ప గ ప ధ స రే స రే స రే గ రే స గ స రే గ ధ ప స గ రే ప గ ప ధ స రే స రే గ ప ధ రే స ధ ప ధ ప స ధ స ప ధ ప స ధ స ప ధ ప రే స రే ప ధ ప రే స ప ధ స రే గ రే స ధ ప ధ స గ ధ స రే ధ స స రే గ ప ధ స రే గ. ఆ రాధికా హృదయ రాగాంజలి, నీ పాదములు వ్రాలు కుసుమాంజలి, ఈ గీతాంజలి. Thank you so much.